కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్. నాకంటే వెయ్యి రెట్లు నా అభిమానులు, నా సోదరుల అభిమానమే ఉంది. ఆర్థికంగా అంతంత మాత్రమే అయినా అంగరంగ వైభవంగా నడిపించారు నా తమ్ముళ్ళు. జనసేన పార్టీ తరపున పనిచేయడం స్టార్ట్ అయిన కాడి నుంచి రోజు రోజుకి అభిమానం పెరిగింది. ఈరోజు ఇంతమంది తమ్ముళ్ళు నిస్వార్థంగా ఉదయం నుంచి చేసిన సేవలు చూస్తుంటే నాకే మతిపోతుంది. రోజున ఉదయం నుంచి జరిగిన కార్యక్రమాలు చూస్తుంటే ఇంత పెద్ద కటౌట్ అయింది అనుకుంటే సిటీ మొత్తం కవర్ చేస్తూ దాదాపు వంద ఫ్లెక్స్లు, ఉదయాన్నే చీరలు దాదాపుగా నాలుగు వందల మంది పేదలకు చీరలు ఇచ్చారు. అక్కడ మా అన్న పవన్ కళ్యాణ్ గారు ఆడపడుచులకి చీరలు ఇస్తుంటే నా తమ్ముళ్ళు ఇక్కడ ఆడబిడ్డలకి చీర పంచిపెట్టారు. అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటర్ లో దాదాపు ఐదు ఐదు వందల మందికి నాన్ వెజ్ అన్నదానం చేశారు. ఈ జరిగిన ప్రతి కార్యక్రమంలో నా సోదరుల రక్తపు బొట్టు ఉంది. ఫ్లెక్స్లు కూడా చెప్పాను, ఒక రెండు మూడు రోజులు నా తమ్ముళ్ళ అభిమానాన్ని అట్టే ఉండిపోండి. ఇది ఎవరు చిల్లరతో పెట్టిన ఫ్లెక్స్లు కాదు, ప్రతి ఫ్లెక్స్ లో నా తమ్ముళ్ళ రక్తం ఉందని చెప్పాను. ఈ రోజున జనసేన పార్టీ ఆశయాలకు కట్టుబడి ముందుకు నడుస్తూ వచ్చిన ప్రతి సమస్యకు జవాబు చెప్పుకుంటూ ముందుకు నడుస్తుంటే వేలాది మంది తమ్ముళ్ళు నా వెనక వెనక నడుస్తున్నారు. రానున్న రోజుల్లో వీళ్ళ నమ్మకం ఏదైతే ఉందో, నన్ను నెత్తిన పెట్టుకున్న విధానం ఏదైతే ఉందో దాన్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తాను. సమస్య తప్పు లేకుండా ఎవరికైనా సమస్య వస్తే బాధితుల తరపున గర్వంగా నిలబడతాం. అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరిపిన ప్రతి జన సైనికుడికి నాకు ఇష్టం వచ్చినా లేకపోయినా నా తమ్ముళ్ళ అభిమానాన్ని ముందుకు నడిపించే విధంగా ఈ రోజు నేను పాల్గొనడం జరిగింది. వారి ఆశయ సాధనకి ముందుండి నడిపిస్తాను. జన్మదిన వేడుకలు నిర్వహించిన ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.